ఈరోజు అయితే ఫుల్ వర్క్ అనమాట నాకు. అదేంటంటే ఇది మల్లి చెట్టు. ఈ మల్లి చెట్టుకి మొత్తం ఆకు దూసేయటమే పనిగా తీసుకున్నా. ఈరోజైతే ఫుల్ ఆకు దూసేసా. అసలు ఎన్నో రోజుల నుంచి చేయాలనుకుంటున్నాను, కానీ ఈరోజు కుదిరింది నాకు. చూడండి ఎంత ఆకు పడిందో మల్లి ఆకు. మామూలుగా అయితే మల్లెపూలు పూసేటప్పుడు ఎండాకాలము తూస్తారనమాట. ఇలా తూసిన దానివల్ల మళ్ళీ కొత్త చిగుర్లు వచ్చి మొగ్గులు అవన్నీ వేసి పూలు పూసుద్ది అనమాట. అందుకని అలా తూస్తారు. కానీ నేనైతే ఇప్పుడు ఎందుకు దూసానంటే, మా మల్లి చెట్టు ఎండాకాలం అనే కాదు, సీజన్ అనేది లేకుండా పూస్తూనే ఉండుద్ది. అందుకని ఇలా దూస్తే బాగా మొగ్గలు వస్తాయని దూసాను అనమాట. చూడండి మొత్తము ఈ కలువ పువ్వు టబ్బులో పడిపోయింది. ఆ కలువ పువ్వు టబ్బులో మల్లెపువ్వు ఆకు లేదో కలువ పువ్వు ఆకు లేదో అర్థం కావట్లేదు. మొత్తం చిన్నంగా ఇలా తీసానన్నమాట. కానీ ఇదంతా క్లీన్ చేయాలి, ఇదే పెద్ద టాస్క్ నాకు, ఇదంతా క్లీన్ చేయటమే. చూడండి మల్లి చెట్టు ఆకు దూసేటప్పుడు కొమ్మలు చూడండి ఎన్ని ఇరిగిపోయాయో. ఇంకా చాలా కొమ్మలే ఇరిగిపోయాయి. ఎప్పుడు మల్లి చెట్టు ఆకు దూస్తున్నా కూడా కొమ్మలు ఇలాగనే ఇరిగిపోతుంటాయి. ఈ మల్లి చెట్టు అయితే నేను 2019లో వేసాను. వేసినప్పుడు అది మిద్దె పైకి బాగా వెళ్ళిపోయిందనమాట. వెళ్ళిపోయిన తర్వాత పక్కన మేము మట్టి తోలిచ్చాము. మట్టి తోలిచ్చినాక అదంతా ఆ మట్టికి ఏమో వాటర్ పోస్తానే ఉన్నాము, పైకి వెళ్ళిపోయింది, బాగా పెద్దదవ్వునింది. అయినా కూడా మల్లి చెట్టు అంతా ఎండిపోయింది. అయ్యో ఎండిపోయిందని చెప్పి మొత్తం ఇంకా ఇంచి పడేసాను అనమాట. ఇంక ఇది రాదు అనుకునే ఉద్దేశంతో. కానీ వర్షాకాలం వచ్చేలక ఆ మల్లి చెట్టు ఉన్న ప్లేస్లోనే చిన్న చిన్నగా ఇగుర్లు పెట్టుకొని వచ్చిందనమాట. అలా ఇగుర్లు పెట్టుకొని వచ్చేలక ఇంక ఈ మల్లి చెట్టు బతుకుద్దనే ఉద్దేశంతోనే నేను ఇంకా మళ్ళీ పైకి వెళ్ళి ఇచ్చేసాను. మళ్ళీ పైకి వెళ్ళేసి 2019లో వేసినప్పుడు 2023 దాకా కూడా ఆ మల్లి చెట్టు బతికే ఉన్నింది. అది 2023లో చనిపోయింది. ఇది 2023లో అప్పుడు తర్వాత 2024లో బతికిందనమాట ఈ చెట్టు. అప్పటి నుంచి ఇంకా ఇది ఇలానే ఉందనమాట. ఇప్పుడు చిన్న చెట్టే, కాకపోతే అన్నీ కొమ్మలన్నీ పైకి వెళ్ళిపోయాయి. చూడండి అసలు ఎంత ఆకు పడిపోయిందో. ఫుల్ ఆకు మొత్తం తీసేయాలి ఇప్పుడు నేను, ఇదంతా క్లీన్ చేయాలి. ఈరోజు గార్డెన్లో పని అయితే నాకు ఇదేనమాట. ఎవరైనా ఏం పని లేదు ఇంటికాడ ఖాళీగా ఉంటున్నాం అనుకున్న వాళ్ళైతే ఇంటికాడ ఏం చక్కగా గార్డెన్ పెంచుకోవచ్చు. పనే పనే పని ఎంత చేసినా కూడా గార్డెన్లో ఏదో ఒక పని ఎదురు చూస్తూనే ఉండుద్ది మన కోసం. ఎంత వర్క్ చేసినా కూడా ఇంకా వర్క్ ఉండుద్ది, అంత వర్క్ ఉండుద్ది అనమాట గార్డెన్ పెంచడం అయితే మాత్రం. ఈ టబ్బులు అయితే నేను పెరుగు ఆకు కూరేసాను. మొత్తం ఫుల్ అన్నిటల్లో పడిపోయింది. ఇంకా పైన అంతా దూసి వదిలేసాను కదా, అది వచ్చి పక్కనంతా పడిపోయింది. ఎక్కడెక్కడ పడిందంతా ఇంకా నేను క్లీన్ చేయాలన్నమాట. ఇది పడిందంతా చాలా ఆకు వచ్చింది. ఈ మళ్ళీ ఆకంతా తీసేయాలి. ఈ మల్లి చెట్టు అయితే సూపర్ అండి. ఇది ఏంటంటే డబల్ మల్లె పువ్వు. దీనికి సీజన్తో పని లేకుండా పూస్తూనే ఉండుద్ది. ఆ మల్లెకు తీసేటప్పుడు ఆ పెరుగాకు మొక్క లేచిపోయింది, దాన్ని అలా గుచ్చాను అనమాట. మరి బతుకుద్దో లేదో తెలియదు కానీ అలా అయితే గుచ్చేసా. ఈ మల్లె చెట్టు డబల్ మల్లె పువ్వు అనమాట. స్మెల్ కూడా చాలా బాగుండుద్ది, డబల్ పువ్వు ఉండుద్ది, ఎనీ టైం పూలు పూస్తూనే ఉండుద్ది. ఈరోజు కూడా చాలా పూలు పూసింది. కొన్ని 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 కోసాను నేను. ఎప్పుడు పూలు ఎట్లా లేదు అనుకున్నా కూడా ఒక 5-6 మొగ్గలైనా ఎరబూసుండుద్ది పూలైతే. దానికి నేను ఇంక కొన్ని అని చెప్పి ఒక్కోసారి కొయ్యకుండా వదిలేస్తూ ఉంటాను అనమాట. చూడండి, దీంట్లో అంతా ముళ్ళులే అసలుగా. ఈ ముళ్ళున్న దాంట్లో నేను ఎలా చేయాలిరా బాబు అని చెప్పి చీపురుతో అలా అలా క్లీన్ చేస్తున్నాను అనమాట. ఈ కుండీలో ఆ షో మొక్క పేరైతే నాకు తెలియదు కానీ దానికి కొసను వచ్చేలాక చాలా షార్ప్గా ఉంటాయి ముళ్ళులు. అవి గుచ్చుకుంటే మాత్రం భలే చురుకండి. అందుకని చీపురుతో అలా అలా క్లీన్ చేస్తున్నాను. ఎత్తి పెడదామనుకున్నా కూడా నాకైతే కుదరట్లేదు, ఒక్కదాన్నే కదా, అందుకని నాకైతే కుదరట్లేదు. నేను ఇప్పుడు నేనే వీడియో తీసుకుంటా, నేనే వర్క్ చేసుకుంటా ఉన్నాను అనమాట. అందుకని నేను కనిపించలేకపోతున్నాను వీడియోలలో. ఇంకా వచ్చిన కాడికి ఇదేనని చెప్పి ఇలానే చేశాను అనమాట. ఇది చూడండి, మన ధనియాల మొక్కలు అనేవి వేసాను కదా, ధనియాలు అవి ఇప్పుడిప్పుడే మలిచాయి అనమాట. ఒక 3 డేస్ అలా అవుతుంది. మనం ధనియాలు అనేవి వేసుకున్నప్పుడు ఒక 10 డేస్, ఒక 7 డేస్ అలా దాకా, అప్పుడు దాకా రావు. ఈ మొక్కలు అనేది చాలా లేటుగా వస్తాయి. ధనియాలు అంటే కొత్తిమీర కదా, ఈ కొత్తిమీర మొక్కలు అనేది కొంచెం లేటుగానే వస్తుంటాయి. ఇది వచ్చి మాసుపత్రి. మాసుపత్రిలో కూడా చూడండి మళ్ళీ ఎలా పడిందో. దీంట్లో మొత్తం తుంగొంది తీస్తున్నానని ఇంతకుముందు వీడియోలో తీసి పెట్టాను. అయినా కూడా గడ్డలతో తీసినా కూడా ఎక్కడో ఒకటి తుంగ ఉంటూనే ఉంటుంది. ఈ తుంగ గడ్డలు పూర్తిగా తీస్తేనే పోయిద్ది. కొంచెం కొంచెం తీసామనుకో ఆ తుంగ అనేది పోదు. అన్ని కుండీలలో పన్ని అని చెప్పి తీసేసుకొని మొత్తం ఇంకా చిమ్ముతున్నాను అనమాట. మొత్తం చిమ్మేసి ఇంకా తీయాలన్నమాట. చూడండి అసలు ఎంత మళ్ళాకుందో, ఫుల్ పడిపోయింది మొత్తం. అక్కడ ఉన్న చీమలు చూడండి, దీనికి తగ్గట్టు మళ్ళీ చీమలు ఒకటి. నాకు చీమలు ఎప్పుడు చూసినా ఫుల్ చీమలు ఉంటాయి. ఆ చీమలు కుడతాయి, వాటితో కూడా ఇవన్నీ అసలు గార్డెన్ అంటే వర్క్ చాలా ఉండుద్ది. ఈ కుండీలో ఇంతకుముందు నేను మొక్కలు వేసాను, ఎండకు పెడితే చనిపోయాయని చెప్పాను కదా, ఆ కుండీ అనమాట ఇది. దీంట్లో కూడా ఏదో ఒక మొక్క వేయాలి. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఖాళీగా ఉంది, వేసిన మొక్క అయితే చనిపోయింది. చూడండి ఎంత మల్లాకుందో ఈ కుండీలో అయితే. ఇది కొంచెం పైకి ఉండుద్ది కాబట్టి ఫుల్ పడింది దాని దగ్గర. కొంచెం ఎడంగా ఉండే కుండీలలో అయితే తక్కువ పడింది, కానీ దగ్గరగా ఉండే కుండీలలో అయితే చాలా ఎక్కువగానే పడింది. ఇది చామంతి చెట్టు, దాంట్లో కొంచెం అది ఉంటే తీస్తున్నాను. ఇందాక చూపించినాను కదా, ఇది పెరుగు తోటకూర అని దాంట్లో అన్నీ కూడా తీస్తున్నాను. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఏ పిలకలు వస్తాయి అని చెప్పి భయం దీంట్లో నుంచి తీస్తుంటే, ఈ మల్లాకు తీస్తుంటే ఇవైతే ఈ పిలకలు ఊరకనే ఈజీగా వచ్చేస్తున్నాయి. మల్లాకు పట్టుకున్నా కూడా పైనే చల్లుతాం కదా విత్తనాలు, పైనే ఉంటాయి అన్నమాట. అలాగ లేసి వచ్చేస్తున్నాయి. ఈ మల్లాకులన్నీ తీసాక నా పని అయిపోతుంది. మల్లాకులు తీయటం కాదు, ఏదైనా అసలు గార్డెన్ అంటేనే చాలా వర్క్ ఉండుద్ది, చాలా పని పని మనకి ఎదురు చూస్తూనే ఉండుద్ది. మనం ఎంత పని చేసినా కూడా ఇంకా పని ఉండుద్ది గార్డెన్ అనేది. పెరుగు తోటకూరలోనే ఒక చుక్కకూర చెట్టు మొలిచింది, ఆకుకూర కదా అని చెప్పి దాన్ని అయితే నేను తీయకుండా అలాగనే ఉంచినాను. కొంచెం పెద్ద అయినాక ఆ ఆకులు కట్ చేసేసుకుంటాను. ఏ ఆకుకూరలైనా వేసేసుకుంటాను. చుక్కకూర అనేది మనకు పుల్లగానే ఉంటుంది కాబట్టి ఏ ఆకుకూరలైనా వేసుకోవచ్చు, ఏ పప్పులైనా కలిపి వేసుకోవచ్చు కాబట్టి వేసుకున్నాం. మళ్ళీ ఒక పెరుగు చెట్టు లేసిపోయింది, పెరుగు తోటాకు చెట్టు. ఏం చేద్దాం, మళ్ళీ గుచ్చాను. మరి అవి బతుకుతాయో బతకవో తెలియదు కానీ అన్నీ మాత్రం లేసిపోతున్నాయి. ఈ గంగలాయ ఆకు ఉండుద్ది కదా, అదైతే ఫుల్ అసలుగా ఎంత కావాలంటే అంత మలుసుంది. నేనైతే ఈ టబ్బులో అయితే వంగ మొక్కలు వేస్తున్నాను చూడండి. ఈ టబ్ అనేది కొంచెం దగ్గరగా ఉండుద్ది మళ్ళీ చెట్టుకి, అందుకని ఫుల్ పడిపోయింది. ఈ టబ్బులు అయితే నేను ఇంట్లో వాడుకుంటాం కదా, కూరగాయలు కట్ చేసినవి కానీ, ఏమన్నా ఫ్రూట్స్ అలాంటి కుళ్ళిపోయినవి కానీ, మనం తిన్న తర్వాత వాటికి వచ్చే తొక్కులు అవన్నీ వేసాను అనమాట ఆ టబ్బులో. ఆ టబ్బులోనే వంగ మొక్కలు వేసాను. మరి ఎలా వచ్చిందో చూడాలన్నమాట. ఇది వచ్చి ఇంకా నేను మొత్తం చిమ్మి చేశాను కదా, అదనమాట. నేను తూసి చిమ్మి కొమ్మలు చూడండి ఎన్ని ఇరిగిపోయాయేమో, మల్లి చెట్టు కొమ్మలన్నీ ఇరిగిపోయాయండి. ఏం చూద్దాం, ఆకు పట్టుకుంటేనే ఇరిగిపోతుంది. తూసాను అనుకో, ఆకులు తూస్తుంటే కొమ్మలు ఇరిగిపోతూ ఉన్నాయన్నమాట. చూడండి ఫైనలీ ఎంత వచ్చిందో ఈ మల్లాకైతే. ఎన్నో రోజుల నుంచి తీయాలనుకునింది, ఈ రోజైతే తీసాను. ఫైనల్లీ ఇదిగో చెట్టు అయితే మళ్ళీ ఇవన్నీ పైకి కట్టాలి, నేను ఒక్కదాన్ని కట్టలేను. మా హస్బెండ్ వచ్చిన తర్వాత ఇద్దరం కలిసి కడతాము. ఇదిగో ఫైనల్లీ మొత్తం ఇలా క్లీన్ చేసేసాను అనమాట. చూడండి ఎలా ఉన్నిందో. ఇందాకైతే ఆకు దూసినప్పుడు మొత్తం పడుంది కదా మెట్ల పైన, ఇక్కడంతా ఫుల్ పడుండింది మళ్ళీ ఆకు. అదంతా క్లీన్ చేసిన. దీంట్లో అయితే ఇంకొంచెం అక్కడక్కడ ఉంది అనిపిస్తూ ఉందన్నమాట. కానీ దీంట్లో చేపట్టాలంటే భయం, ముళ్ళులో గుచ్చుకుంటాయేమోనని. ఫైనలీ ఇలా వచ్చేసింది అనమాట. చూడండి నీట్గా వచ్చేసింది. ఓకే బాయ్ మరి.